కంచిపట్టు చీరల సామ్రాజ్యం, తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ 4న గొప్ప ప్రారంభం.
మనిషి మరణంపై కొన్ని వందల ఏళ్లుగా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. చనిపోయిన తర్వాత మనిషి మళ్ళీ బతుకుతాడా? చనిపోయిన తర్వాత మానవ శరీరంలో ఏం మార్పులు జరుగుతాయి? అసలు చనిపోయిన మనిషిని ఎందుకు బతికించలేకపోతున్నామని శాస్త్రవేత్తలు ఇప్పటికీ అనేక పరిశోధనలు చేస్తున్నారు. అయితే ఓ ప్రొఫెసర్ మాత్రం మరణం గుట్టు విప్పాడు. చనిపోయిన వాళ్ళను మళ్ళీ బతికించవచ్చని చెబుతున్నాడు. చనిపోయిన వ్యక్తిని తిరిగి బతికించవచ్చంటూ న్యూయార్క్ యూనివర్సిటీకి చెందిన శ్యామ్ పర్నియా అనే శాస్త్రవేత్త సంచలన ప్రకటన చేశారు. ఆయన వినిపిస్తున్న ఈ కొత్త సిద్ధాంతం ఆసక్తికరంగానే కాదు, కాస్తంత లాజిక్ దగ్గరగా ఉన్నట్లు అనిపించక మానదు. ఆయన మాట్లాడుతూ, ఇన్ని రోజులు మరణం గురించి మనకు తెలిసిన విషయాలన్నీ తప్పు, అది అంతం కాదు, చనిపోయిన మనిషిని మళ్ళీ బతికించవచ్చని చెప్పారు. చనిపోయిన తర్వాత మనిషి మెదడు కొన్ని గంటలు, రోజుల వరకు పనికి వస్తుంది. దాన్ని మళ్ళీ యథాస్థానానికి తీసుకురావచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా సైన్స్ అనేది పోస్ట్ మార్టం స్థితిలోకి వెళ్ళిపోయిందన్నారు. సైన్స్ చెబుతున్న దాని ప్రకారం మనిషి చనిపోయిన కొన్ని రోజుల తర్వాత సెల్స్ కూలిపోతాయి. దాని ప్రకారం మనిషి చనిపోయిన తర్వాత కూడా మెదడును భద్రపరచుకోవచ్చు. మెదడుకు రక్త ప్రసరణ ఆగిపోయినా, ఆక్సిజన్ అందకపోయినా అది పాడవుతుందని అన్నారు. అయితే డాక్టర్ శ్యామ్ పర్నియా చెప్పిన విషయాలు మరింత ఆసక్తికరంగా ఉన్నాయి. శరీరంలోని కణాలు పూర్తిగా పాడవనంత వరకు చనిపోయిన వ్యక్తిని ప్రాణాలతో తిరిగి తీసుకురావచ్చట. ఎక్స్ట్రా కార్పోరియల్ మెంబ్రెయిన్ ఆక్సిజన్ మిషన్లు, కొన్ని మందులతో చనిపోయిన వారిని తిరిగి బతికించవచ్చని అంటున్నారు. ఎపినెఫ్రిన్, షుగర్ వ్యాధుల బారిన వారికి చికిత్స చేసేందుకు వినియోగించే metformin, vitamin C, vasopressin, supplementary సల్బుటమైన్లను తగు పాళ్లలో కలిపి ఎక్మా మెషిన్తో కలిపి అందిస్తే గుండె స్తంభించిన వారిలో కూడా తిరిగి జీవం పోయవచ్చట. ల్యాబ్లలో జంతువుల మీద జరిపిన ప్రయోగాలలో ఇది సాధ్యమైందని అంటున్నారు. మనిషి మరణించిన తర్వాత శరీరంలోని కణాలన్నీ వెంటనే చచ్చుబడిపోవు, దానికి కొంత సమయం పడుతుంది. మెదడు కూడా కొన్ని రోజుల పాటు సజీవ స్థితిలో ఉంటుందని శాస్త్రవేత్త శ్యామ్ పర్నియా చెబుతున్నారు. మొత్తంగా మరణానికి గురైన వ్యక్తి శరీర కణాల్లో జీవక్రియలు పూర్తిగా నిలిచిపోనంత వరకు సదరు వ్యక్తిని బతికించవచ్చునన్నది శ్యామ్ వాదన.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.